హాయ్ హలో అండి, మీకు ఈరోజు నేను బెల్లం కొమ్ములు తయారీ విధానం చూపిస్తానండి.
అలా పేద విద్యార్థులందరూ కలిసి ఆ టీచర్ని ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారు.
చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా స్వీట్గా, అంత స్వీట్ కాదండి, చాలా బాగుంటాయి.
డాక్టర్ తనని పరిశీలించి.
ముందుగా నేను 3 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నానండి. తర్వాత కొంచెం నూనె, కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోండి. తర్వాత కొంచెం కొంచెం తీసుకుంటూ చపాతీలాగా చేసుకోండి. కొంచెం మందంగా ఉండాలండి. మనకు నచ్చిన షేప్లో కొంచెం కట్ చేసుకోవాలి కదండి. అవి వేగిన తర్వాత చాలా బాగా క్రిస్పీగా ఉంటాయండి, కరకరలాడతాయి బాగా. అలా నేను చేస్తున్నాను కదండి, అలా షేపుగా కట్ చేసుకోండి. ఆ మిగిలిన పిండిని అదిగోండి అలా తీసేసి ఆ స్క్వేర్ షేప్లో ఉన్నదాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చూడండి అండి, అలా అలా కోసుకొని అలా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. కట్ చేసుకున్న తర్వాత వాటిని మధ్యలోకి రెండుగా చేసుకోండి. అలా ఒక ప్లేట్లోకి తీసుకొని అలా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. బాగా గోల్డెన్ కలర్లో కొంచెం ఎర్రగా వచ్చేలా చేసుకోండి. బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా చేయండి అండి. చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. అలా నూనెలో ఒక్కొక్కటిగా వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. చూడండి, అలా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు బాగా కాల్చుకోండి. అర్థమైందండి. కాల్చుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అన్నీ అలాగే కట్ చేసుకొని అలా నూనెలో వేసుకొని వేయించుకోండి గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నేను 3 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను కదండి. దానికి నేను 2 కప్పులు బెల్లం తీసుకున్నానండి. బెల్లం కూడా వేసుకొని దాన్ని అలా ప్లేట్లో తీసుకోండి.
నేను 3 కప్పులు గోధుమ పిండికి 2 కప్పులు బెల్లం తీసుకున్నానండి. బెల్లం వేసుకొని హాఫ్ కప్పు వాటర్ పోసుకున్నానండి.
టీచర్ కళ్ళలో
పోసుకొని కొంచెం తీగ పాకం వచ్చేటట్టు చూసుకోండి.
ఏయ్ నిన్నే ఇటురా, ఏం
మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.
కళ్ళార్పాడా
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి అండి, నేను రిప్లై ఇస్తానండి.
సీను, టీచర్ని చూసావా?
అలా తీగ పాకం వచ్చేటట్టు చూసుకోండి.
దాంతో సీను ముఖం మీద ఉన్న ఇంకెప్పుడైనా నాకు
అలా చేసిన తర్వాత అవి ఉన్నాయి కదండి, మనం ఇందాక వేయించుకున్న వాటిని ఆ పాకంలో వేసేసి బాగా తిప్పుకోండి, బాగా కలుపుకోండి. ఆ పాకంలో కొంచెం యాలకులు, కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసానండి నేను. అలా తిప్పుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. చాలా బాగుంటాయండి, టేస్టీ టేస్టీ బెల్లం కొమ్ములండి. మీకు కూడా నచ్చితే సబ్స్క్రైబ్.